వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీపై వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని నిర్వహించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు చేస్తున్న సేవలను చూసి ఓర్వలేకే జగన్ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టారని సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం సూళ్లూరుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చూసి వైసీపీకి దడపుడుతుందని, అందుకోసం వైసీపీ ఇలాంటి విచిత్రమైన కార్యక్రమాలు చేస్తుందని నెలవల విమర్శించారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ప్రజలకు చెప్పిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుతున్నారని మాజీ ఎంపీ నెలవల అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు పట్టణాధ్యక్షుడు ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, లాయర్ సుధాకర్ రెడ్డి, చిట్టేటి పెరుమాళ్, మాధవనాయుడు తదితరులు పాల్గొనడం జరిగింది.
వెన్నుపోటు, గొడ్డలి పోటు. ఇంకో కార్యక్రమం వాళ్ళు గొడ్డలి పోటు కూడా తీసుకుంటే బాగుంటుంది. గొడ్డలి పోటుతో చిన్నాన్నని చంపించి ఆ కేసును తారుమారు చేసినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎక్కడ కనబడరు. ఒకవేళ ఎవరైనా ఉండారంటే ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అలాంటి నీచ రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ గురించి, తెలుగుదేశం నాయకుల గురించి మాట్లాడే అర్హత వారికి, వారి పార్టీ నాయకులకి లేదని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కుల చట్టం ప్రకారం ఎవరికైనా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. మరి అదేవిధంగా మీటింగులు పెట్టుకోవచ్చు, వాళ్ళ యొక్క భావాన్ని వ్యక్తపరచవచ్చు. కానీ దొంగే దొంగ అన్నట్టుగా ఉంది వైసీపీ యొక్క నినాదం. వెన్నుపోటు దినం అని చెప్పని వాళ్ళు ప్రకటించారంటే దొంగలే మమ్మల్ని దొంగ అంటున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో నమ్మకంతో, ఈ రాష్ట్ర రైతాంగం ఎంతో అభిమానంతో, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీల బడుగు వర్గాలు ఎంతో ప్రేమతో నమ్మకంతో ఓట్లేసి గెలిపిస్తే ఈ బడుగు వర్గాలనంతా వెన్నుపోటు పొడిచిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పని నేను అడుగుతున్నాను. రాష్ట్రంలో అరవై రెండు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు, యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్లు రెండు మూడు ఎస్సీ కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు. రెల్లి కులానికి ఒక కార్పొరేషను, మాదిగలకు ఒక కార్పొరేషను, మాలలకు ఒక కార్పొరేషను. మరి కార్పొరేషన్లు అయితే యాభై తొమ్మిది ఏర్పాటు చేసేవా కానీ ఒక్కరికైనా ఒక్క ఎర్ర యాగానైనా ఆ కార్పొరేషన్కి ఇచ్చావా? మరి ఇది ఎన్నుపోటు కాదా అని నేను ప్రశ్నిస్తున్నా వైసీపీ నాయకులు. మా ప్రియతమ ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉంటే ఈ రాష్ట్ర నలుమూలల నుంచి ఎంతోమంది అర్జీదారులు వస్తుంటారు.
వాళ్ళని చెట్ల కింద పుట్ల కింద ఉండకుండా ఒక ప్రజా వేదిక అనేది తొమ్మిది కోట్లతో నిర్మాణం చేసి ఆ ప్రజా వేదిక ద్వారా అర్జీలు స్వీకరించి దానికి పరిష్కార మార్గం కనుగొంటూ ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజా వేదిక వచ్చే విధంగా రూపకల్పన చేస్తే, దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడి నుంచి ప్రారంభమైంది విధ్వంసం. ప్రజావేదిక నుంచి ప్రారంభమైంది విధ్వంసం. ప్రజావేదికని కూల ఎప్పుడైతే కూలగొట్టాడో నా పరిపాలన కూడా ఇదే విధంగా ఉంటుంది, ప్రజలు జాగ్రత్త, నేను ఆషామాషిగా అనుకోబాకండి, ఇంత డబ్బు పెట్టి తొమ్మిది కోట్లు పది కోట్లు పెట్టి హెచ్చించిన ప్రజాధనాన్ని ద్వారా నిర్మాణం చేసిన మరి ఆ ప్రజావేదిక కూలగొట్టడంతో ఆయన యొక్క విధ్వంస పరిపాలన ప్రారంభమైంది. నిన్న జరిగిన వెన్నుపోటు దిన కార్యక్రమానికి వైసీపీ కార్యకర్తలు సంకలు ఏడేసేసుకొని పరిగెత్తారు. అప్పుడే ఇంకా ఏదో ఎలక్షన్ వచ్చేస్తుంది, మన రాజ్యం వచ్చేస్తుంది, దోపిడీ చేసుకోవచ్చు అని చెప్పిన కళ్ళలు కంటున్నారు. అని చెప్పినట్టు ప్రజా మద్దతు లేని వెన్నుపోటు దినం అది. ప్రజా మద్దతు లేని వెన్నుపోటు దినం. ఈ రాష్ట్రంలో ఒక అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మరొకరు లేరు. రాష్ట్రంలో సుమారు ఆరు లక్షల టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపడితే చంద్రబాబు నాయుడు గారు షేర్వాన్ టెక్నాలజీ ద్వారా ఒక్క ఇల్లైనా పేదవాళ్ళకి ఇచ్చావా? ఈరోజు ఆ ఇళ్ళ పరిస్థితి శిథిలావస్థలాగా వచ్చేసినాయి, చెదులు పట్టిపోయినాయి, కిటికీలు పెరికేశారు. మరి ఇది పేద ప్రజలకి, టిడ్కో లబ్ధిదారులకి వెన్నుపోటు పొడిచిన దినం కాదా అని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. మరి అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి తెలుగుదేశం పార్టీ చంద్ర ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో వచ్చింది, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఒక ఎస్సీ కార్పొరేషన్ ప్రతి జిల్లాకి ఏర్పాటు చేసి తద్వారా ఎస్సీలకి, మరి ఎస్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి, బీసీలకి అందరూ కూడా ఒక ఉపాధి కోసం లోన్లు ఇచ్చేవాళ్ళు. మరి గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క లబ్ధిదారుడికైనా, ఒక ఎస్సీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక బీసీ కానీ ఒక్క లోన్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఇది ఆ కులాలని వెన్నుపోటు పొడిచింది కాదా అని చెప్పని నేను మనం చేస్తాను. మరి అదేవిధంగా పేదవాళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే ఇసుక గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇసుక ఎత్తుకోవాలని ఎత్తుకోవచ్చు అని చెప్పని పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చెప్తే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నువ్వు పెద్ద పెద్ద బడా కాంట్రాక్టర్లకి శాండీని లీజుకి ఇచ్చేసి ఒక ట్రాక్టర్ ఇసుక ఐదు వేల నుంచి ఏడు వేల వరకు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వాన్ని.
ఇల్లు పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే కన్నీళ్ళు పెట్టారు. మరి అదేవిధంగా భవన కార్మికులకి పనులు లేక అల్లాడిపోయారు. ఆ రేట్లతో మేమేర్దు లేదు ఇసుక అని చెప్పని యజమానులు భవనాలు నిర్మించడం మానుకుంటే కార్మికులకి పని లేక వాళ్ళు వెలవెలలాడినారు. మరి ఇది కార్మికుల్ని వెన్నుపోటు పొడిచినట్టు కాదా అని చెప్పని నేను మనం. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడితే వెంటనే ఎక్కడైనా మీకు ఇళ్ళ నిర్మాణం ఉన్నా లేదా రోడ్లు వేసుకున్నా మీ సొంత ట్రాక్టర్లు ఉంటే మీరు తోలుకోండి, మీకు ఎలాంటి ఆటంకాలు ఉండవు అని చెప్పని ఎద్దుల బండ్లు కానీ ట్రాక్టర్లు కానీ మీరు తీసుకొచ్చుకోవచ్చు అని చెప్పని మరి హుకుం జారీ చేశారంటే ఇది పేద ప్రజల పట్ల ఆయనకు ఉండే అంకిత భావం, చంద్రబాబు నాయుడు గారికి ఉండే అంకిత భావం అని చెప్పని తెలియజేస్తా ఉన్నారు. మరి ఈరోజు ఏడు వేలు ఎనిమిది వేలు ఉన్న ట్రాక్టర్ ఇసుక ఆరు వందలకి ఏడు వందలకు కూడా వస్తూ ఉంది. ఇది ప్రజారంజక పాలన. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన మేరకు ఆయన పరిపాలన దక్షతకు నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.